ఎప్పుడు తల్లికి వందనం అన్నాను. జన్మనిచ్చేది తల్లి. అలాంటి జన్మనిచ్చిన తల్లికి పిల్లలు రుణపడి ఉండాలి. పెద్దయినా కూడా మిమ్మల్ని చూసుకోవాలి. అందుకే తల్లికి వందనం తీసుకొచ్చి మీ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తే భర్త కంటే కూడా, తండ్రి కంటే కూడా తల్లిని ఎక్కువ గౌరవించే సంస్కృతి రావాలని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మూడోది, దీపం కింద వంట గ్యాస్ నేను ఇచ్చాను. దాన్ని ఆ దీపం ఆర్పేశారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసుకుపోయే పని నేను చేస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నాలుగు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇంట్లో నుంచి బయలుదేరితే డబ్బులు ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఏ బాధ లేదు. దర్జాగా బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, మా డ్రైవర్ చంద్రన్న ఆయన మాకు పర్మిషన్ ఇచ్చాడని చెప్పండి, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పండి, దర్జాగా ముందుకెళ్ళండి. పిల్లలు చదువుకోవాలంటే మీరు కావాలంటే నెల్లూరు పోవాలంటే చదువుకొని మళ్ళీ రండి, తిరుపతి పోవాలని చదువుకొని మళ్ళీ రండి. ఆ ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ నాలుగు చేసిన తర్వాత నేను ఒకటి ఆలోచించాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు బాదుడే బాదుడి కింద దోచేస్తాడు, వెయ్యి రూపాయలు సొంతానికి లాగేస్తాడు. అవునా కాదా ఆలోచించండి. అంటే మీకు ఇచ్చేది ఆడబిడ్డ కోసం ఆసరా అంటాడు, పెన్షన్ అంటాడు. అవన్నీ కొత్త కాదు. నేనే రెండు వందల రూపాయలుంటే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నా క్యాంటీన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నోరు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా నోరిప్పితే కడుపు నిండా అబద్ధాలే, పొట్ట నిండా అబద్ధాలే. మీరు చూడండి నేనేం చేశానంటున్నాడు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టా. ఆ డ్వాక్రా సంఘాలు లేకపోతే ఈరోజు ఆడబిడ్డలకింత చైతన్యం వచ్చేది కాదు. అవునా కాదా అని అడుగుతున్నా. నేను ఇప్పుడు ఒక పది చెప్పాను, ఇది నా అచీవ్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేశావు? పది రూపాయలు ఇచ్చావు, వంద రూపాయలు దోచుకున్నావు. కరెంటు రేటు పెరిగిందా లేదమ్మా మీకు? అదే మరి గ్యాస్ పెరిగిందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? మద్యం ధరలు పెరిగాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? అన్ని ప్రీమైపోయినాయా లేదా? మీకు ఇచ్చేదానికంటే దోచుకునేది ఎక్కువ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
దానికి సమాధానం చెప్పు నువ్వు. మీరు ఒక అసమర్థ ముఖ్యమంత్రి. నేను బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కావు, బటన్ బొక్కావు కూడా. బటన్ నొక్కితే ఎంత ఇచ్చావు? బటన్ నొక్కి నువ్వు బొక్కిందెంత, దోచుకున్నదెంత, దొబ్బేసిందెంతో సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఇక్కడే సిలికా మొత్తం పోయింది, స్వర్ణముఖిలో ఉండే ఇసుక మొత్తం పోయింది, ఆనకొండల మారిగా తయారై ఒక్కొక్కడు కొండలే మాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూస్తే వాతావరణాన్ని కూడా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. మీ పిల్లల కోసం, భావితరాల కోసం ఉండవలసినటువంటి భూగర్భ ఖనిజ సంపద ఖనిజ సంపద కూడా దోచేసిన దుర్మార్గులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి. ఒకటి కాదు, ఎక్కడ చూసినా కుంభకోణమే. ఏ స్కీమ్ కూడా కుంభకోణం లేకుండా స్కీమే లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మీ అందరికీ ఇళ్లు కట్టించే బాధ్యత మాది. టిడ్కో ఇళ్లు వస్తానే ఈ గవర్నమెంట్ ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఒక సెంట్ ఇచ్చాడు, అగ్గిపెట్టి లాంటి ఇల్లు తయారు చేశాడు. ఇంట్లో కనీసం పడుకోవడానికి అవకాశం లేదు. అలాంటి ఇండ్లు కూడా ఇప్పుడేదో నేను ఊళ్ళు కట్టానన్నాడు. నువ్వు కట్టింది ఊళ్ళు కాదు, గూళ్ళు కట్టావు. పిచ్చుక గూళ్ళు ఎట్లయితే పెడతాయో అలాంటి గూళ్ళు కట్టావు తప్ప ఇల్లు కట్టాడమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను కట్టా పేదవాళ్ళ కోసం వెడల్పైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తాగునీరు, కరెంటు, అక్కడ కమ్యూనిటీ భవనాలు అన్నీ కట్టి మీ ఇంటి యొక్క ఆస్తి విలువ పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇతను వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఆ ఇండ్లు కూడా నేను క్యాన్సిల్ చేయను, అవి కూడా అక్కడే కట్టిస్తా మీరు కోరుకుంటే. అదే సమయంలో రెండో సెంట్ల భూమి ఇచ్చి మీకు మంచి ఇళ్లు కట్టించే బాధ్యత, ఐదు సంవత్సరాలు అందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కూడా చేస్తాం. ఇదే కాదు, ఈరోజు ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరందరూ బతికేది మీ పిల్లల కోసం బతుకుతారు. మీ పిల్లల్ని బాగా చదివించాలనుకుంటారు. మీరు కూలి పని చేస్తారు, మళ్ళీ మీ పిల్లలు కూలి పనే చేయాలని కోరుకోరు కోరుకుంటారని అడుగుతున్నా.
మీరు కోరుకునేది మా అబ్బాయి కూడా మా అమ్మాయి కూడా బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు, పెద్దయినాక మిమ్మల్ని చూడాలని కోరుకుంటారు. కానీ ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఎవరికైనా ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందామా అని అడుగుతున్నా. మీ అబ్బాయికి వచ్చిందా అని అడుగుతున్నా, లేకపోతే మీ మనవడికి వచ్చిందా అని అడుగుతున్నా, ఒక్కరికి వచ్చిందా అని అడుగుతున్నా. అంటే డిఎస్సి పెడతానని దగా చేశాడు. నేను పదకొండు డిఎస్సీలు పెట్టాం తెలుగుదేశం పార్టీ హయాంలో. ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి పెట్టి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీకు హామీ ఇస్తున్నాను, డిఎస్సి, మెగా డిఎస్సి, నేను ముఖ్యమంత్రిని వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సికి పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పెట్టుబడులు తెస్తాం, ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. చదువుకున్న పిల్లలు మీరు అమ్మా నాన్న పైన ఆధారపడే పరిస్థితి లేదు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మీ అందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ప్రోత్సహిస్తా. మీ ఇంటి దగ్గర కూర్చోండి, మీరు అమెరికాలో ఉండే కంపెనీ మీ ఇంటి దగ్గర తీసుకొచ్చే బాధ్యత మాది. మీకు కావలసిన నైపుణ్యాన్ని ట్రైన్ చేసే బాధ్యత ఎక్కడికో పోకర్లా, గూడూరులోనే చేసే అవకాశం కల్పిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీని ద్వారా మీరందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండే పరిస్థితి వస్తుంది. తెలుగు జాతి పిల్లల్ని ప్రపంచానికి అనుసంధానం చేసే బాధ్యత నాది. మేము చేస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు మీరు ఇంకొక పక్క చూస్తే ఇవి చేస్తూ అన్నదాతను ఆదుకుంటాం. ఇక్కడుండే ఆడబిడ్డలు కూడా రైతు ఆడబిడ్డలు ఉన్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు, కౌలు రైతులున్నారు. అందుకే కౌలు రైతులను ఆదుకుంటాం, రైతు కూలీలను ఆదుకుంటాం. రైతు కూలీలకు ప్రత్యేకమైన కార్పొరేషన్ పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. అదే సమయంలో మళ్లీ వ్యవసాయానికి పూర్వ వైభవం తీసుకొస్తాం. రైతే రాజుగా ముందుకు పోతామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ముసలి వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు పింఛనిస్తాం. పింఛనిచ్చింది ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, పెంచింది తెలుగుదేశం పార్టీ, మళ్ళా పెంచబోయేది తెలుగుదేశం పార్టీ. ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖే ఇస్తాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తాం, శవ రాజకీయాలు చేయం. నిన్న మీరు చూస్తే ఇంటి దగ్గర పింఛనిచ్చే అవకాశం ఉన్నా ఇవ్వకుండా వాళ్ళందరినీ ఎండలో తీసుకొచ్చి కొంతమందిని చంపేసి ప్రభుత్వ హత్యలు చేసి శవ రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. భవిష్యత్తులో ఒకటి హామీ ఇస్తున్నా, ఇంటి దగ్గరనే ఇస్తాం. ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఇస్తాం. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నుంచే ఇస్తాం. అంటే ఇప్పుడు మనం మేలేకు ఏప్రిల్కి వచ్చాం. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకి జూలై నెలలో పెంచిన పింఛను మీకు ఇచ్చే ఈ బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవి చేస్తూనే ఇంకో పక్క వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తాం. వాలంటీర్స్ కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో మద్యం నాసిరకం వచ్చిందా లేదా అని అడుగుతున్న ఆడబిడ్డల్ని, విచ్చలవిడిగా అలాంటి మద్యం తాగడం. రెండోది గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి ఏ చిన్న కొట్లో కూడా దొరికే పరిస్థితి వచ్చింది. అంటే మన నిత్యావసర వస్తువులు దొరకవు కానీ గంజాయి మాత్రం ఎక్కడికక్కడ అందుబాటులోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల ఒక్కసారి పొరపాటున మన పిల్లలు ఎవరైనా సరే గంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్కి అలవాటు పడితే ఇంకా వాళ్ళు మన చేతల్లో ఉండరు. ఈ విషయం కూడా తల్లి తండ్రి గుర్తుపెట్టుకోవాలి, యువత కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ప్రమాదం. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఏ ఒక్క రోజు ఎప్పుడైనా సమీక్ష చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, కంట్రోల్ చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. గంజాయి తాగిన వాడికి తల్లికి పెళ్ళానికి వ్యత్యాసం తెలుస్తుందా తల్లి, మీరే చెప్పమని అడుగుతున్నా. అలాంటి పరిస్థితి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకొచ్చాడు. ఆడబిడ్డల భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా చేశారు.
మీరు ఎక్కడన్నా ధైర్యంగా ముందుకు పోవాలంటే ఇలాంటి గంజాయి తాగినవాడు, లిక్కర్ తాగినవాడు, డ్రగ్స్ తాగినవాడు ఏం చేస్తాడని భయపడే పరిస్థితి వచ్చింది. ఆ రోజు అన్నాడు దిశ అన్నాడు, లేని చట్టాన్ని గురించి చెప్తాడు. దిశ చట్టం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ అబద్ధాల కోరు చెప్పేది దిశ చట్టం ద్వారా అందరినీ కంట్రోల్ చేశానంటాడు. అసలే చట్టమే లేదు. నిర్భయ చట్టం ఉంది, కనీసం ఆ నిర్భయ చట్టం కింద చర్యలు తీసుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఒక పని చేయాలి. మా ఆడబిడ్డలందరికీ తెలివితేటలున్నాయి, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. ఉన్నాయా తల్లి? ఉన్నాయా? చేలు పైకెత్తండి. అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. క్యాలిక్యులేటర్ పెట్టుకోండి సెల్ ఫోన్లో, లెక్కయ్యండి. నేనున్నప్పుడు కరెంటు ఛార్జీ ఎంత ఉంది, ఇప్పుడు కరెంటు ఛార్జీ ఎంత ఉంది, నెలకు కరెంటు ఛార్జీ ఎంత అదనంగా పడతా ఉంది, ఐదు సంవత్సరాలకి ఎంత కరెంటు ఛార్జీ అదనంగా పడింది. రెండు, నేనున్నప్పుడు మద్యం రేటు అరవై రూపాయలు, ఇప్పుడు రెండు వందల రూపాయలు పెరిగింది, నూట నలభై రూపాయలు. అవునా కాదా తల్లి? నూట నలభై రూపాయలు రోజుకైతే నెలకెంత అవుతుంది? నాలుగు వేల రెండు వందల రూపాయలు. సంవత్సరానికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర యాభై వేలు. ఐదేళ్లకి ఎంత అవుతుంది? రెండు లక్షల యాభై వేలు. ఒక్క మద్యంలో ఈ జలగా మిమ్మల్ని పట్టి పీడించేది రెండు లక్షల యాభై వేలు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు లెక్కేయండి. ఒకప్పుడు బియ్యం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, చక్కెర ఎంత ఉంది, పప్పు ఎంత ఉంది, అన్నీ కూడా లెక్కేయండి. లెక్కేసి ఎంత ఎంత డబ్బులు మీ దగ్గర కొట్టేస్తున్నాడో లెక్కేసుకోండి. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ రేట్లు, పెట్రోల్, డీజిల్, మీ ఇంట్లో ఒక స్కూటర్ ఉంటే ఒక ఐదు లీటర్లు వాడతారు. ఐదు లీటర్లు వాడితే పది రూపాయలు చొప్పున రోజుకు యాభై రూపాయలు అదనంగా పడుతుంది. సంవత్సరానికి దగ్గర దగ్గర పదహైదు వందల రూపాయలు పడుతుంది. నెలకు పదహైదు వందలు పడుతుంది. సంవత్సరం చూస్తే పద్దెనిమిది వేలు పడుతుంది. ఇవి కూడా లెక్కేయండి. ఈ రోజు పెరిగినట్టు అన్ని కూడా లెక్కేసి ఇంకో పక్క మీ పైన ఒక్కొక్కరి పైన పది లక్షల అప్పులు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. నేను బటన్ నొక్కుతానంటాడు. బటన్ నొక్కడానికి నువ్వే కావాలనా? మన ఇంట్లో ముసలమ్మ దగ్గర ఇస్తే బటన్ నొక్కమంటే నొక్కలేదమ్మా? మీరు నొక్కలేరా అని అడుగుతున్నా మిమ్మల్ని. మీకు చేతనవునా కాదా? ఆ బటనే ఇప్పుడు నొక్కాలి. రేపు ఎన్నికల్లో ఇతను చేసిన దుర్మార్గానికి గట్టిగా రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒకటి కమలం పువ్వు పైన గట్టిగా నొక్కి వరప్రసాద్ని ఢిల్లీకి పంపేయడానికి, రెండు సైకిల్ గుర్తు పైన బటన్ నొక్కి సునీల్ కుమార్ని అమరావతికి పంపేయడానికి. ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇంకో పక్క మీకు ఇచ్చానంటాడు. పెన్షన్ లెక్కయండి, ఆసరా లెక్కయండి, ఆటో డ్రైవర్కి ఇచ్చేది లెక్కయండి. ఎంత ఇచ్చాడు, ఎంత దొబ్బాడో ఒక్కసారి లెక్కయమని మా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకమేనా అని అడుగుతున్నా. ప్రతి ఒక్క ఇంటిలో ఈ లెక్కలు తయారు చేయాలి. మా ఆడబిడ్డలు తెలివైన ఆడబిడ్డలు, ఎవరు మా ఆడబిడ్డను మోసం చేయలేరు. ఆ చైతన్యం తీసుకొచ్చింది కూడా నేనే తీసుకొచ్చా. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ మీరు ఆ పని చేయండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈరోజు ఏదైతే నేను చెప్పానో మళ్ళీ నా జీవితంలో పేదరికం లేని సమాజాన్ని చూస్తా. ఏది చేసినా మా ఆడబిడ్డల ద్వారానే సాధిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఇప్పుడు చేసిన ఉద్యమం కాదు, ముప్పై సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం. డ్వాక్రా సంఘాలు, ఆడబిడ్డల సాధికారత, అనేక కార్యక్రమాలు చేశాను. ఇంటి పట్టా ఇస్తే మీ మీదనే ఇచ్చాను, ఒక ఆస్తి ఇస్తే మీ పేరు మీదనే ఇచ్చాను. ఎందుకంటే మగవాళ్ళ పేరు తీస్తే ఎప్పుడైనా మందు అలవాటు పడితే అది కూడా తాకట్టు పెడతాడని మీ పేరుతో పెట్టా. ఇంటి తాళం మీ చేతికి ఇచ్చా. ఆ విషయం గుర్తుపెట్టుకోమని మా ఆడబిడ్డలను కోరుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ హామీ ఇస్తున్నా, మీ ద్వారా సంపద సృష్టించి మళ్ళీ ఆ సంపద మీకే ఇచ్చి, పది రూపాయలు కాదు పదహైదు రూపాయలు ఇస్తా సంపద సృష్టించి ఆ పదహైదుని పదహైదు వందలు చేస్తా, పదహైదు వేలు చేస్తా, పదహైదు లక్షలు చేసే మార్గాన్ని చూపిస్తా. మా ఆడబిడ్డల్ని లక్షాధికారులుగా చేసే బాధ్యత నాది. దేనికి సిద్ధమా? లేకుంటే మీ ఆడబిడ్డ మీ పిల్లల్ని గంజాయికి అప్పచెప్తారా, దొంగల ముఠాకు అప్పచెప్తారా? మీరే గుర్తుపెట్టుకోండి. ఇదే జరిగితే రాష్ట్రం నష్టపోతుంది. నాకు ఏ కోరికలు లేవు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే మళ్ళీ వస్తే ముఖ్యమంత్రి పదవి, అవునా కాదా?
నేను చూడని పదవి అది కాదు. ముఖ్యమంత్రి పదవి నాకు బాధ్యత. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి లైసెన్స్ దోపిడీకి, అది దోపిడీకి లైసెన్స్, నాకు బాధ్యత. మీ భవిష్యత్తుకు నాంది పలకడం నా ఆలోచన. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. సమయం తక్కువ ఉంది. ఇప్పటికే నామినేషన్ సగం అయిపోయింది. ఇంకా ఇరవై ఐదు లాస్ట్ డే వస్తుంది. మే పదమూడో తారీఖున మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన మాటలు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని నా మీద నమ్మకంతో మా అభ్యర్థులు, కూటమి అభ్యర్థులకు ఓటేయండి. ఆ తర్వాత నేను పదహైదేళ్లలో ఏమి చేశానో ఐదేళ్లలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంత మునుపు నేను చేశాను. ఈరోజు హైదరాబాద్ నగరానికి పోతే అడుగడుగున నా ఫుట్ ప్రింట్స్ కనపడుస్తాయి. నేను చేసిన ఔటర్ రింగ్ రోడ్, నేను చేసిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నేను కట్టిన హైటెక్ టవర్, నేను ప్రారంభించిన కరోనా నిన్న వ్యాక్సిన్ వచ్చిందంటే అక్కడ వాన్పిక్ సిటీ బయోటెక్నాలజీ పార్క్, అది రాకపోయింటే వేరే దేశాలపైన మనం ఆధారపడేవాళ్ళం. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు దూరదృష్టితో బయోటెక్నాలజీ ప్రారంభిస్తే మనకు కరోనా వస్తే వ్యాక్సిన్ తయారు చేసింది అక్కడి నుంచే తయారు చేశారు, వేరే దేశాలకు ఇచ్చారు. అది తెలుగుదేశం పార్టీ ముందు చూపు అని కూడా మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను చెప్పాల్సినంత చెప్పాను. మా ఆడబిడ్డలకు బాగా అర్థమైందనుకుంటాను. అందుకే నేను ఆడబిడ్డల కోసం ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఎక్కడికక్కడ మీలో కూడా చైతన్యం తేవాలని ముందుకు పోతున్నాను. ఇప్పుడే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు.